మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ అయిందా? క్యూర్ అవ్వాలంటే మార్చాల్సింది మందులు కాదు, మీ ఆహారపు అలవాట్లు.
Welcome to iDream Media. So cancer cancer అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతి ఆర్గాన్కి క్యాన్సర్ వస్తుంది, ప్రతి ఏజ్లో కూడా, అంటే ఏ ఏజ్ వారికైనా కూడా క్యాన్సర్ వస్తుంది. అయితే క్యాన్సర్ రావడానికి ప్రధానమైన కారణాలు ఏంటి, ఎట్లా మనము దీన్ని రాకుండా చేసుకోవాలి, జాగ్రత్తలు ఏంటి, వస్తే న్యాచురల్ వేస్లో ఎట్లా తగ్గించుకోవచ్చు, ఇన్ the sense treatment తీసుకుంటూనే ఇంకా నెక్స్ట్ స్టేజ్కి వెళ్లకుండా ఎలా చేసుకోవచ్చు, యోగా ఏం చెప్తుంది దీని గురించి, ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఎలాంటి అవాయిడ్ చేయాలి, సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురువు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, జనరల్గానే క్యాన్సరు చిన్నపిల్లల్లో క్యాన్సర్ వస్తుంది, పెద్దవాళ్ళలో క్యాన్సర్ వస్తుంది, చాలా పెద్దవాళ్ళలో క్యాన్సర్ వస్తుంది, థ్రోట్ క్యాన్సర్ వస్తుంది, లంగ్ క్యాన్సర్ వస్తుంది, లివర్ క్యాన్సర్ వస్తుంది, సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది. ప్రతి అవయవానికి క్యాన్సర్ వస్తుంది, ప్రతి ఏజ్లో ప్ర ఎవరికైనా కానీ క్యాన్సర్ వస్తుంది, మేల్ ఫీమేల్ ఇట్లా ఏం లేదు. ఈ క్యాన్సరు ఎందుకు అసలు ఇంతలా పెరిగిపోయింది? క్యాన్సర్ రావడానికి అసలు ప్రధానమైన కారణం ఏంటి అంటే యోగా అండ్ స్పిరిచువల్ ద్వారా ఎలా చెప్తారు మీరు?
క్యాన్సర్ అనేది మనకి ఎప్పుడూ ఉంది, ఇప్పుడు ఎక్కువగా ఉంది. ఇవాళ అంటే ఇంటింటికి డయాబెటీస్ పేషెంట్స్ అనేది ఇప్పుడు ఎంత కామన్ అయిపోయిందో, రేపు అంటే ఫ్యూచర్లో నెక్స్ట్ మనం క్యాన్సర్తోనే మనం చేయాల్సింది. క్యాన్సర్ ఇంటింటికి ఖచ్చితంగా క్యాన్సర్ అనేది ఉంటుందన్నమాట. మనకి ఇప్పుడు మీరు అన్నట్టుగా లంగ్ క్యాన్సర్, లేకపోతే colon cancer, breast cancer, liver cancer, kidney, ఇలా క్యాన్సర్స్ ఆర్గాన్స్కి వస్తే ఇప్పుడు మనకు ప్రస్తుతం ఏంటంటే ఒక ఆర్గాన్కి క్యాన్సర్ వస్తే ఆ ఆర్గాన్ వరకు కీమోస్ కానీ రేడియేషన్ కానీ లేకపోతే ఒక ట్రీట్మెంట్ ఇచ్చి మనం కంట్రోల్ చేస్తున్నాము అని అని అనుకుంటున్నాం మనం. కానీ అది ఒక ఆర్గాన్కి క్యాన్సర్ అనేది మీ బాడీలోకి ఎంటర్ అయితే అది సెల్కి వచ్చిన ప్రాబ్లం, ఒక సెల్కి వచ్చిన ప్రాబ్లం. కొన్ని సెల్స్ కలిస్తేనే ఒక టిష్యూ అవుతుంది, కొన్ని గ్రూప్ ఆఫ్ టిష్యూస్ కలిస్తే ఒక మజిల్ అవుతుంది. సో మన లోపల ఉన్న ఆర్గాన్స్ అన్నీ కూడా మజిల్సే, లివర్ మజిలే, కిడ్నీ మజిలే, లంగ్స్ మజిలే, అన్నీ మజిల్సే. సో ఈ మజిల్స్కి ప్రాబ్లం వచ్చింది అంటే ఆ ఒక్క మజిల్కి వచ్చింది అని అర్థం కాదు, సెల్కి వచ్చింది అనేది అర్థం చేసుకోవాలి.
ఓకే,
ఇప్పుడు అందుకే మనం ఇన్ని రేడియేషన్స్ ఇచ్చి సర్జరీస్ చేసి ఇదంతా చేసినా కూడా ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత త్రీ ఇయర్స్, కొంతమందికి సిక్స్ మంత్స్లోనే మళ్ళీ రికరెన్స్ కనబడుతుంది.
అవును.
సపోజ్ ఒక పార్ట్కి వచ్చింది అనుకోండి, ఈ కొలోన్కి వచ్చింది అని చెప్పేసి దానికి రిమూవ్ చేసేస్తే అది మళ్ళీ వేరే చోట ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట వస్తుంది. కొలోన్ దగ్గర తీసేసాము, రేడియేషన్ చేసేసాము, కీమోస్ అయిపోయినాయి కాబట్టి అయిపోయింది ట్రీట్మెంట్ అనేది అనుకోవడం పొరపాటు. అది ఎప్పుడు నాలుగైదు సంవత్సరాలు తర్వాత వస్తే అప్పుడు తగ్గిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ వచ్చింది, ఇప్పుడు లంగ్కి వచ్చింది, లేకపోతే బ్రెయిన్కి వచ్చింది, అది ఎక్కడైనా వస్తుంది.
ముందు మనం ఫోకస్ చేయాల్సింది ఏంటి అని అంటే అది సెల్ లోపల నుంచి ముందు దాన్ని బయటికి పంపించాలి. ఫస్ట్ చేయాల్సిన పని అది. కానీ సెల్ నుంచి నువ్వు బయటికి ఎలా పంపిస్తావు?
అవును,
ప్రతి సెల్ని సర్జరీ చేయలేం కదా, అది ఎట్లా వీలవుతుంది? కొన్ని కోట్లాని కోట్ల సెల్స్ ఉంటాయి లోపల. సో యోగా అంటే నేచర్ దాంట్లో ఏంటంటే న్యాచురల్గా మనం సెల్ని క్లెన్జింగ్ చేసుకునే ఒక అవకాశం ఉంది, రిపేర్ చేసుకునే ఒక అవకాశం ఉంది సెల్ని.
ఓకే, సెల్ని
ఒక సెల్ని రిపేర్ చేసుకోవాలి అని అంటే ఎలా ఎలా చేస్తావు అని అంటే, ఏం నేను చెప్పేంతకు ముందు కూడా మనం మాట్లాడుకున్నాం, షాక్స్ అంటన్నమాట. అంటే ఒక దానికి రోజు రెగ్యులర్గా చేసేది కాకుండా ఆల్ ఆఫ్ సడన్గా ఒక షాక్ లాగా ఉండాలి. అదేంటి అంటే ఉపవాసం. ఎప్పుడు తింటాం, సడన్గా తినడం మానేసామనుకోండి ఏమవుతుంది అంటే ఆ సెల్కి ఉపవాసం ఉండడం వల్ల ముందు జరిగేది ఏంటి అంటే, ఉపవాసం అంటే ఏదో ఒక రోజు ఉండడం అట్లా కాదు, దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అది ఖచ్చితంగా ఇప్పుడు మా దగ్గర వచ్చినప్పుడు ఆల్రెడీ వచ్చి కీమోస్ తీసేసుకుని రేడియేషన్ తీసుకుంటూ ఇవన్నీ చేయడం కుదరదు. ఇవన్నీ లేనప్పుడే మనం ఇవి చేయగలుగుతాం అన్నమాట. కంప్లీట్గా కంప్లీట్గా ఓన్లీ వెజిటబుల్స్ మీదే పెడతాం, వెజిటబుల్స్ అండ్ జ్యూసెస్ మీద అన్నమాట కొన్ని రోజుల వరకు. దీనివల్ల ఏమవుతుంది అని అంటే అట్లా ఇస్తూ మనకి సోడా బైకార్బోనేట్ అనేది దొరుకుతుంది మనకి మార్కెట్లో. That's chemical, మనం వంట దాంట్లో కూడా వంట సోడాని కూడా వాడతాం.
వంట సోడా, Sodium bicarbonate.
So అయితే ఆ సోడియం బైకార్బోనేట్ని మనం ఎక్స్టర్నల్ ప్యాక్స్గా వాడాలి. ఎక్స్టర్నల్ ప్యాక్స్గా వాడాలి అని అంటే అది ఒక ఎక్స్పర్ట్ కావాలి కంపల్సరీగా. మనం ఇంట్లో కూర్చుని చేసుకోవడం అంటే కుదరదు, అది వంట సోడానే.
వంట సోడా.
సో అవి ప్యాక్ చేయడానికి మొత్తం ఫుల్ బాడీ ప్యాక్ చేసేసి అది పెట్టేస్తాం అన్నమాట. అది ఏం చేస్తుందంటే మీ సెల్ మీదకి లోపల ఉన్న సెల్లో ఇంప్యూరిటీస్ని బయటికి తీసుకొస్తుంది.
ఓ
సో ఇవన్నీ కూడా ఎక్స్టర్నల్లే, ఇదేమి పెద్ద కష్టమైంది కూడా ఏమీ కాదు. ఇలా న్యాచురల్ వేస్ చాలా ఉన్నాయి. దాంతో పాటుగా కొన్ని ముద్రలు చేయడం, ప్రాణాయామం చేయడం, సింపుల్ రిలాక్సేషన్ చేయడం. పర్టికులర్గా మనకి ఏదైనా ఆర్గాన్కి వచ్చినప్పుడు ఆ ఆర్గాన్ని ఎట్లా మొత్తం సెల్ని ఎట్లా క్లెన్జింగ్ చేయాలి, ఆ క్లెన్జింగ్ డిటాక్స్ ప్రోగ్రామ్స్ ఇలా చేసుకుంటూ వాళ్ళని మళ్ళీ నార్మల్ డైట్లోకి తీసుకొచ్చి స్టెప్ బై స్టెప్ మనం సపోర్టివ్గా సపోర్టివ్గా మనం మళ్ళీ మెడిసిన్ కూడా. మెడిసిన్ అంటే ఏంటి, అది కూడా హెర్బల్ మెడిసినే. నేను ఎందుకు టిబెట్ మెడిసినే వాడండి అని నేను ఎందుకు చెప్తాను అని అంటే, అక్కడ టిబెట్ మెడిసిన్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అని అంటే, ఇప్పుడు హెర్బల్స్, ఇప్పుడు మనకు అశ్వగంధ కావాలి, మనం ఎక్కడి నుంచైనా తీసుకుంటాం అశ్వగంధ, లేకపోతే జెన్సింగ్, లేకపోతే ఇంకోటి ఏదో యాష్టి మధురం కావాలి, అది ఎక్కడి నుంచైనా తీసుకుంటాం మనం. త్రిఫలా కావాలి, ఎక్కడి నుంచైనా తీసుకుంటాం, సోర్స్ ఇక్కడే అని లేదు.
టిబెట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే వాళ్ళ టిబెటన్ హిమాలయన్ రేంజ్ ఏదైతే ఉందో అక్కడ వాటికంతట పెరిగిన వాటితోనే తయారు చేస్తారు.
ఓకే.
పొరపాటును కూడా వాళ్ళు వేరే చోట నుంచి తీసుకొచ్చి తయారు చేయడం అనేది ఉండదు. వాళ్ళకు ఒక టీం ఉంటుంది, వాళ్ళు సీజనల్గా వెళ్తూ ఉంటారు, ఆ హెర్బ్స్ అంతా కలెక్ట్ చేసుకుంటారు, తీసుకొస్తారు, తయారు చేస్తారు. అది ప్రత్యేకత. ఈ ఇది మనం ఆయుర్వేద అంటే వాళ్ళు ఊరుకో కాదు, ఇది టిబెట్ అనే అంటారు వాళ్ళు, ఇది హెర్బల్సే కదా అని అనుకోవచ్చు. ఇంకోటి తయారు చేసే వాళ్ళు ఎవరు? ఆంకాలజిస్ట్. ప్రాపర్గా వాళ్ళు అలోపతి ఆంకాలజిస్ట్లే, వాళ్ళు కూడా క్యాన్సర్ మీద స్పెషల్గా వాళ్ళు చదువుకున్న వాళ్ళు, వాళ్ళే మా బేస్ రిపోర్ట్స్ మీద ఆధార్ చేసుకుని మెడిసిన్ ఇస్తారు. సో అలాంటి మెడిసిన్ కూడా మనం ఇస్తూ సపోర్ట్ చేస్తూ ఈ న్యాచురల్ థెరపీస్ మీద యోగా థెరపీ ఇదంతా కలిపి మనం చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి రిలీఫ్ వస్తుంది, కంట్రోల్ అవుతుంది. ఎప్పుడు కూడా క్యూర్ అని అనకూడదు, కంట్రోలింగ్. ఇప్పుడు మనం ఉన్న రోజులు మనం హ్యాపీగా ఉన్నాం అనుకోండి, so that's the control.
Yes.
అంతేగాని వాళ్ళకి ఎక్కువ ప్రోటీన్ ఇచ్చేసి, లేకపోతే ఆ ఊరికే నట్స్, సీడ్స్, లేకపోతే విపరీతమైన ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది అంటే న్యూట్రిషన్ అని చెప్పేసి మల్టీవిటమిన్స్ డిఫరెంట్ వేరే వేరే, ఈవెన్ అవి హెర్బల్లే కావచ్చు, ఓన్లీ ఆ మల్టీ విటమిన్స్ ఇచ్చేసేసితే ఇవన్నీ చేస్తే మనకి టెంపరీగా మనకి one month, two months, three months వరకు నీ రిపోర్ట్స్లో ఆ సిఏ లెవెల్స్ మీకు తగ్గినట్టుగానే కనపడుతుండొచ్చు.
Okay.
కానీ లాంగ్ పీరియడ్లో ఇవన్నీ నిలబడడం చాలా కష్టమైన విషయం. ప్రతి వ్యక్తికి మారుతూ ఉంటుంది, ఒకటే డైట్ ఒకటే న్యూట్రిషన్ అది కుదరదు. సో మెడిసిన్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి, కానీ అది న్యాచురల్ వేలో కూడా మెడిసిన్స్ ఉన్నాయి. సక్సెస్ అని చెప్పి ఇవాళ మన డాక్టర్సే ప్రిఫర్ చేస్తున్న మెడిసిన్ టిబెట్ మెడిసిన్. వాళ్ళు ఇప్పుడు ఏం కొత్తగా ఇవ్వట్లేదు, hundred and twenty five years నుంచి ఇస్తున్నారు వాళ్ళు. సో దానికే ఒక స్పెషల్ వింగ్ ఉంది వాళ్ళకి క్యాన్సర్ మీదే. సో నేనేం చెప్తున్నానంటే prevention is very important. Prevention, ఇప్పుడు క్యాన్సర్ వస్తే సరే ఇదో ఇది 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 ఏదో మనం చూసుకుంటాం, కానీ రాకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్ కదా. మరి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఫస్ట్ మన ఆలోచన విధానం మార్చుకోవాలి.
Yes.
పరిగెట్టకండి, ప్రతిదీ కాంపిటేటివ్ దాంట్లోకి వెళ్ళిపోకండి, ప్రతి దానికి టెన్షన్, ప్రతి దానికి యాంగ్జైటీ, ప్రతి దానికి అమ్మో ఏదో అయిపోతుంది ఇప్పుడు, ఈ ఇప్పుడు రేపు పొద్దున్నే మనకి, లేకపోతే ఇప్పుడే ఈ సృష్టి అంతా లేదు అంటే ఈ మొత్తం విశ్వం అంతా ఏదో యుగాంతం అయిపోయినట్టుగా మనం బిహేవ్ చేయకూడదు. ప్రతి ప్రాబ్లంకి సమస్య ఉంటే పరిష్కారం పక్కనే ఉంటుంది, మనకి టెంపరీగా కనపడదు, ఎందుకంటే మన ఆలోచనలతో మనకు అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తాయి. కొంచెం టైం తీసుకొని పాజ్ ఇవ్వండి. Pause is the very important. కొంచెం పాజ్ ఇస్తే ఆటోమేటిక్గా మనకి డోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఈ ఓపిక అనేది, ఆ పేషెన్స్ అనేది మనం అలవాటు చేసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్ అన్ని విషయాల్లో కూడా.
అలా గనక మనకు అలవాటైతే హెల్త్ ముందు ఇంప్రూవ్ అవుతుంది, సెల్స్ యాక్టివ్గా ఉంటాయి. తొందరగా ఈ cancer cells cancer cells అందరికీ ఉంటాయి, కానీ ఇవి ఎక్కువ పెరిగిపోయి ఉన్న మంచి సెల్స్ మీద ఇవి దాడి చేయడం వల్ల అన్ని క్యాన్సర్ సెల్స్గా మారి మనకు బాడీకి అందాల్సిన న్యూట్రిషన్ అంతా కూడా ఈ సెల్స్ తినేస్తూ ఉంటాయి. ఈ తిని ఇవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. దానిని చంపడానికి మనకి ఇప్పుడు టార్గెట్ థెరపీస్ వచ్చినా కూడా ఏ ఏ సెల్కి క్యాన్సర్ ఉందో ఆ సెల్ మీదే మనం ఫోకస్ చేసి చంపడానికి ఇంకా ఎటువంటి ఇది లేదు. ఇవాళ అల్లోపతి కానీ ఏదైనా సరే క్యాన్సర్ మీద ఇంకా ట్రయల్స్ మాత్రమే జరుగుతున్నాయి. ఇవన్నీ ట్రీట్మెంట్స్ కానే కాదు, ఇప్పటికీ వాళ్ళు రీసెర్చ్లోనే ఉన్నారు ఇన్ ఫ్యూచర్లో కంట్రోల్ చేయడానికి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు కొత్తగా మీరు అడిగినట్టుగా సర్వైకల్ క్యాన్సర్కి వ్యాక్సిన్స్ కూడా వచ్చినాయి. ఈ వ్యాక్సిన్స్ కూడా ఇప్పుడు మనకి మొన్న ఒక పాండమిక్ టైంలో మనం చూసాం, ఒక వైరస్కి మనకి వ్యాక్సిన్ వచ్చింది. సో ఆ టైంలో మనకి వేరే దారి లేదు కాబట్టి అందరూ వ్యాక్సిన్ వేసుకున్నారు. కానీ ఆ వ్యాక్సిన్ వేసుకున్నాం, దాని తర్వాత వైరస్ మళ్ళీ వేరే చేంజ్ అయిపోయింది, దాని రూపం మారిపోయింది, వేరే వేరే వేరేగా వచ్చింది. అన్నిటికీ వ్యాక్సిన్ కనుక్కోలేం కదా, కానీ వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఇప్పుడు ఎంత సఫర్ అవుతున్నారో వేసుకున్న వాళ్ళందరికీ తెలుసు. కానీ సర్వైకల్ వ్యాక్సిన్ వేసుకుంటే ఇప్పుడు పిల్లలకే వేసుకుంటే చాలా మంచిది, ఫార్టీ బిలో ఉన్న వాళ్ళు తీసుకోండి అని ఇవాళ డాక్టర్సే చెప్తున్నారు.
అవును.
సర్వైకల్ క్యాన్సర్కి వ్యాక్సిన్ వేయించుకున్నాం బాగుంది, మనకి సర్వైకల్ క్యాన్సర్ రాదు. కానీ లివర్ క్యాన్సర్ రాదా, లేకపోతే లంగ్ క్యాన్సర్ రాదా, కొలోన్ క్యాన్సర్ రాదా, బ్రెయిన్ క్యాన్సర్ రాదా? క్యాన్సర్ అనేది సర్వైకల్లోనే రాదు. అప్పుడు నువ్వు ఏమనాలి, అది క్యాన్సర్ వ్యాక్సిన్ కాదు, అది నీకు సర్వైకల్ అంటే నీ గైనిక్ ఇష్యూస్ కానీ ఇలాంటివి ఏమి రాకుండా ఒక వ్యాక్సిన్ అనుకోవాలి.
ఎస్.
క్యాన్సర్కి వ్యాక్సిన్ అనేది ఇంకా రాలేదు. ఈ సర్వైకల్ వ్యాక్సిన్ అనేది కూడా ఇది ఇంకా అసలు ప్రూవ్ అవ్వలేదు. ఇది వేసుకుంటే ఇప్పుడు వేసుకున్న, ఇప్పుడు ఎవరైతే వేస్తున్నారో ఇప్పుడు వేసుకున్న వాళ్ళు కొన్ని సంవత్సరాలు వాళ్ళు బాగుంటే ఆ ఎస్ అది ప్రూవ్ అవుతుంది, అది ప్రూవ్ చేసింది కూడా కాదు. కాబట్టి క్యాన్సర్కి ఈ వ్యాక్సిన్ వేసేసుకుంటే మనకు క్యాన్సర్ రాదు అని అనుకోవడం పొరపాటు. ఎస్ ఈ వ్యాక్సిన్ వేసుకుంటే నాకు లైఫ్లో క్యాన్సర్ రాదు అనుకుంటే అందరూ వేసుకోండి. కానీ నీకు సర్వైకల్ క్యాన్సర్ రాదు కానీ వేరే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్నాయంటే అసలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదో ఒకటి వస్తుంది అన్నప్పుడు వస్తుంది.
అంటే ఈ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా చేస్తుంది కదా మిగతా క్యాన్సర్స్. అంటే లివర్ క్యాన్సర్ అంటే లివర్ క్యాన్సర్కి ఒక వ్యాక్సిన్ ఉంది, ఈ టూకి వ్యాక్సిన్స్ ఉన్నాయి. మిగతా వాటికి మీరు చెప్పినట్లుగా ఈ
క్యాన్సర్కి వ్యాక్సిన్ లేదమ్మా. సర్వైకల్ క్యాన్సర్ అంటే సర్వైకల్ క్యాన్సర్ అంటున్నారు, ఎందుకంటే ఆ పార్ట్కి వచ్చింది కాబట్టి. లివర్కి వస్తుంటే లివర్ క్యాన్సర్ అంటున్నారు, కానీ అది బాడీలో ఎంటర్ అయింది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఎస్
లివర్ క్యాన్సర్ లివర్ వ్యాక్సిన్ వేసేసుకుంటే అప్పుడు కిడ్నీకి రాదా, లేకపోతే ఇంకో చోట రాదా? ఎక్కడైనా వస్తుంది. ఫస్ట్ అర్థం చేసుకోండి. ఇవి ఇవాళ ఏమైంది అంటే మార్కెట్లో ఇవాళ ఎట్లా ఉందంటే ఇదంతా ఫార్మాస్యూటికల్స్ వాళ్ళు చేసేది. ఇవన్నీ మన కంట్రీలో తయారయ్యేవి కాదు, బయట కంట్రీ నుంచి మన మీదకి వచ్చేవి. వాళ్ళ దగ్గర కాకుండా మన మీద రుద్దుతూ ఉంటారు. ఇక్కడ ఇక్కడే ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటుంది కంపెనీస్. ఇవాళ pharmaceuticals companies over weight, obesity అనేది అది డిసీజ్, అదేమి లైఫ్ స్టైల్ డిజార్డర్ కాదు అని చెప్తుంది. ఇది ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
కానీ అది లైఫ్ స్టైల్ డిజార్డర్.
ఇదంతా కూడా ఒక వ్యాక్సిన్ అనేది క్యాన్సర్కి లేదండి. ఎవరైనా ఇదిగో నీకు ఈ ఈ వ్యాక్సిన్ వేసుకుంటే నీకు ఫ్యూచర్లో క్యాన్సర్ రాదు అని అంటే ఫస్ట్ నేనే అందరికీ వేపిస్తాను. కానీ దీనికి రాదు, దీనికి వస్తుందేమో మాకు తెలియదు, కానీ దీనికైతే రాదు అని చెప్తే అసలు వ్యాక్సిన్ వేసుకోవాల్సిన అవసరం లేదు, దానివల్ల పెద్దగా ఉపయోగం లేదు అని అంటున్నా నేను.
ఎస్, అంటే మీరు అన్న ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. జనరల్గా బాడీలో cancer cells తయారవుతున్నాయంటే బాడీ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంటాయి. స్ట్రెస్ అంటే మీరే చెప్పారు ఇంతకుముందు నాకు, బాడీలో సెల్స్ వాటికి ఒక మెకానిజం ఉంటుంది, వాటికి పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. మనం ఎప్పుడైతే నెగిటివ్ థింకింగ్ చేస్తామో, నెగిటివ్ ఆలోచనలు చేస్తామో, వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా ఆలోచించి ఇలా వాళ్ళకి ఏదైనా అపాయం చేయాలని చెప్తా చూస్తామో, అలాంటి ఆలోచనలన్నీ సెల్ తీసుకో తీసుకోలేదు. సో ఆ సెల్ ఆ విధంగా కన్వర్ట్ అయిపోతుంది అని. అవునా మ్యామ్?
అవును అవును, సెల్ is very important. అందుకే మనకి కోట్లాను కోట్ల సెల్స్ ఉన్నాయి, మైండ్స్ ఉన్నాయి. వేర్ is your mind అంటే నీ నీ మైండ్ ఎక్కడుంది అని అంటే ఇక్కడ చూపించకూడదు. బ్రెయిన్లో మైండ్ ఏం లేదు. మైండ్ అనేది నీకు పైనుంచి కింద వరకు ఉంది. అంటే అన్ని సెల్స్కి మైండ్ ఉంది కాబట్టి కాన్షియస్నెస్ అంటున్నాం, పైనుంచి కింద వరకు. సో మనం ఏదైతే పదే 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 ఆలోచిస్తామో, భయపడతామో, అసహించుకుంటామో, లేకపోతే కోపం చేసుకుంటామో, ఇవేవైతే ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయో అది రివర్స్ అయ్యి మన బాడీ సెల్స్ అట్లా తయారవుతాయి.
ఎస్.
సో పొద్దున్న లేచిన కాడి నుంచి ఇది తింటే ఇది వస్తుంది, ఇది తింటే డయాబెటీస్ వస్తుంది, ఇది తింటే నాకు ప్రోటీన్ వస్తుంది, ఇది తింటే నాకు యూ ఇది తాగితేనే యూరిన్ వస్తుంది, ఇది తాగితేనే మోషన్ వస్తుంది.
<laughs>
సో నువ్వు ప్రొద్దున ఇంత స్ట్రెస్తో లేచి, ఇంత స్ట్రెస్తో నువ్వు బ్రేక్ఫాస్ట్ అవన్నీ ఇష్టం లేకపోయినా అవన్నీ నోట్లో వేసి అవన్నీ తిని, చాలామందికి పొద్దున్న లేవగానే వేడి నీళ్ళు తాగడం ఇష్టం ఉండదు, కానీ వేడి నీళ్ళు తాగితే మంచిది అంటే ఇంకా వేడి నీళ్ళు తాగడం మొదలు పెడతారు.
అవును.
ఎవరు తాగాలి, ఎందుకు తాగాలి, ఒక్కొక్కసారి అది మనకు పడదు, మనకు మంచిది కూడా కాదు, అట్లా ఏం ఉండదండి.
<laughs>
మీరు ఏం చేయాలి అంటే వాటర్ తాగాలి లేవగానే ఫస్ట్. చాలా డీహైడ్రేట్ అయి ఉంటుంది కాబట్టి, డీహైడ్రేట్ అవుతుంటుంది కాబట్టి వాటర్ తాగుతాం. వేడి నీళ్ళే తాగాలని లేదు, రూమ్ టెంపరేచర్ వాటర్ కూడా తాగొచ్చు. ప్రాబ్లమ్ని బట్టి చెప్తాం. పొద్దున్నే లేచి జీలకర్ర నీళ్ళు తాగండి, ఇవి తాగండి, అవి తాగండి. ఎందుకు ఇవన్నీ చేస్తున్నాం? భయం భయం. ఎక్కడ చూసినా ఇదే న్యూస్, ఎక్కడ చూసినా ఇవే ఇంటర్వ్యూస్. సో ఇవన్నీ చూసి అమ్మ మనం ఎప్పటి నుంచి ఏదో జాగ్రత్త తీసేసుకుందాం అని చెప్పి పదే పదే మీ మైండ్కి ట్రైన్ చేస్తున్నారు.
అంటే నెక్స్ట్ అది రావడానికి నేను ఏం చెప్తున్నానంటే జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. జాగ్రత్తగా ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి మీరు? నిద్రపోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇవాళ ఎవ్వరూ సరిగ్గా నిద్రపోవట్లేదు.
అవును
యంగ్స్టర్స్ అయితే అస్సలు నిద్రపోవట్లేదు. మరీ త్రీ ఫోర్ అవర్సే వాళ్ళకి నిద్ర ఉంటుంది. సో సరైన సమయానికి నిద్రపోతున్నారు, లేకపోతే పగలు నిద్రపోతున్నారు. అలా కాకుండా మనకి ప్రకృతితో కనుక మనం దాంతో సమానంగా ఉంటే, మనం నా న్యాచురల్గా మన ప్రకృతి ఎలా ఉందో మన బాడీ కూడా అలానే ఉంది. సో చీకటి పడగానే పడుకోవాలి. అలాగే చీకటి పడుతుండగానే, ఇంకా చీకటి పడకుండానే మనం డిన్నర్ రాత్రి భోజనం చేసేసేయాలి. సాయంకాలం తొందరగా లేవాలి. ఎంతమందికి రోజు ఉదయం కానీ సాయంకాలం కానీ ఎండ పడుతుంది? ఎంతమందికి ఎండ పడుతుందండి? సగం మంది ఇళ్లల్లోకి ఎండే లేదు.
అవును
ఉన్నా వెళ్ళి ఎండలో కూర్చునే వాళ్ళు కూడా తక్కువ. సో కాబట్టి ఆ పొద్దున్నే సూర్యోదయం కానీ సూర్యాస్తమం కానీ ఖచ్చితంగా ఎండ పడేటట్టుగా చూసుకోండి. టైంకి ఉన్న ఆహారం మనకి ఏది దొరుకుతుందో అదే టైంకి తినండి, మితంగా తినండి, తక్కువ తినండి, తక్కువ ఆలోచించండి. మీరు ఏ పని అనుకుంటున్నారో ఆ పని చక్కగా చేసుకోండి, పరిగెట్టకండి. పక్క వాళ్ళని చూసి మీరు, మనం అంటాం కదా, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందని చెప్పి, దా వాళ్ళు అది చూసి మనం ఏమీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రశాంతత అనేది రావాలి. ఇవన్నీ చేయాలని ఉందండి, కానీ ఏంటి అంటే అందుకే అండి యోగా చేయండి అని చెప్తాం.
అవును.
యోగా చేయండి. Breath is very very important. మీ సెల్ని క్లెన్స్ చేయాలన్నా, మీ సెల్ని అంటే కణాన్ని మీ యాక్టివ్ చేయాలన్నా, హెల్దీగా ఉంచాలన్నా మీకు శ్వాస అంటే ప్రాణాయామం ఒక్కటే మార్గం. మీరు కూర్చుని మెడిటేషన్ చేస్తే ఏమన్నా అవుతుందని అనుకుంటున్నారేమో, ఏమీ జరగదు. సో ప్రాణాయామం ఒక్కటే సెల్ని యాక్టివేట్ చేయగలుగుతుంది. మీరు ఏమైనా చేసుకోండి, ఎక్సర్సైజ్ మీకు ఇష్టం, డాన్స్ ఇష్టం, స్విమ్మింగ్ ఇష్టం, వేరే వేరే యాక్టివిటీస్ బోల్డ్ ఉన్నాయి, అవన్నీ మీకు ఇష్టం చేయండి. కానీ ప్రతిరోజు కనీసం ఒక ఇరవై నిమిషాలు ప్రాణాయామం మీద కనుక మీరు ఫోకస్ చేసి సరైన ఆహారం సరైన టైంకి కనుక మీరు మెయింటైన్ చేస్తే క్యాన్సర్ అనేది మనం పూర్తిగా మనం రాకుండా చేసుకోవచ్చు.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. యోగా చాలా అంటే అన్నిటికీ వన్ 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 సొల్యూషన్ అన్నట్లుగా ఉంటుంది. సో నేను చాలామంది డాక్టర్స్ని ఇంటర్వ్యూ చేస్తాను. లంగ్స్ ఇష్యూ ఉంది లేదా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, ఆలోచనలు వస్తున్నాయి, ఇలా ఏది చెప్పినా కానీ వాళ్ళు యోగా చెప్తారు. సో యోగాకి అంత ప్రాముఖ్యత ఉంది. యోగా ద్వారా ఆ బాడీలో ఉన్న అన్ని చక్రాస్ ఓపెన్ అవుతాయి, సెల్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, ఇలా ప్రివెన్షన్ ఉంటుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, జబ్బులు రాకుండా ప్రివెన్షన్ ఉంటుంది ఇలాగా. సో ఒకటేంటి, అన్ని రకాల అనారోగ్య సమస్యలకి యోగా చక్కటి పరిష్కారం, అందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం. అయితే క్యాన్సర్ cancer cells బాడీలో పెరగకుండా ఉండాలంటే ప్రత్యేకమైన ఆసనాలు ఉంటాయి, ప్రత్యేకమైన లైఫ్ స్టైల్ ఉంటుంది, ఆహార నియమాలు ఉంటాయి, రాకుండా మెడిసిన్స్ ఉంటాయి, హెర్బల్ మెడిసిన్స్ ఉంటాయి. సో వస్తే కూడా అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళకుండా టిబెట్ మెడిసిన్ అనేది ఉంది.
సో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.